కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఎన్నికయ్యారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. కార్యాలయ అధికారితో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సంజయ్. కేంద్ర హోం శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన బండి సంజయ్. అధికారులు, ముఖ్యులతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. బాధ్యతలు స్వీకరించడానికి కార్యాలయానికి వస్తున్న బండి సంజయ్. ఇక పని మొదలు పెడదామా అంటూ కిషన్ రెడ్డి మరియు సంజయ్ కలిసి కేంద్ర మంత్రులుగా బాధ్యతలను స్వీకరించారు.